ఏం బావా, ఏం చేస్తున్నావు?
టీవీ చూస్తున్నాను రా బావా.
ఏముంది బావా తినడానికి? బాగా ఆకలేస్తుంది.
వేడి వేడిగా ఏం లేవు బావా.
వేడివేడిగా ఎందుకులే బావా, నువ్వు వేడివేడిగా అంటే తినడానికి ఏమైనా ఉన్నాయనుకున్నా. రోజు రోజుకి నీకు పిచ్చి బాగా ముదిరిపోతుంది. సరే, నేనే ఏదోటి చేసుకుంటాను. ఈ హీరో బిల్డప్లకు మాత్రం ఏం తక్కువ లేదు.
నన్ను నమ్మి వచ్చావు, కానీ నీ జీవితం నాశనమయ్యింది. ఒక్కడే తప్పు చేసిన శిక్ష మాత్రం అందరికీ ఎందుకు రావాలి?
ఏంటి బావా, నేను పిండి కలుపుతున్నా, నువ్వేమో ఏడుస్తున్నా. ఒక్కడే తప్పు చేశాడా? నువ్వు చేసిన రొట్టెలు తిన్న మా బాబుకు ఇప్పటికీ గ్యాస్ట్రిక్ పోలేదు, రోజు మందులు మింగుతున్నాడు.
నన్ను తక్కువ అంచనా వేయొద్దు. ఎదురు వస్తే కొడతా, పిచ్చి పడితే వదలను. బుల్లెట్లేమీ ఉండవు, కానీ నా చూపులో బాంబుంది.
<laughs> నీ చూపులో బాంబా? నీ చూపుకి మా కుక్క కూడా భయపడదు కదా బావా, మర్చిపోయావా?
బావా, నన్ను డిస్టర్బ్ చేయకు బావా. ముందే చెప్పాను కదా బావా, నాకు పిచ్చి పడితే వదలనని.
అలాగా బావా, అలాగే బావో. నీకు పిచ్చి పడితే నన్ను కరిస్తే నాకు పిచ్చి పడుతుంది. నీతో జాగ్రత్తగా ఉంటానులే.
ఇదే నా శపథం. ఒక్కరోజు నన్ను ఈ ఇంట్లో అందరూ గౌరవంగా పిలుస్తారు. చూడు బావా, అందరూ నన్ను గౌరవిస్తారు. అప్పుడే నా స్టోరీకి ఇంటర్వెల్ వస్తుంది.
గౌరవంగా బావా? అలాగా బావా, కానీ నాకు ఎక్కువగా వినిపించేది ఏ ప్లేట్లు కడుగు అనే స్వరమే కదా బావా. సరే సర్లే బావా.
ఇంట్లో గౌరవం, బయట ఫాలోయింగ్ రెండూ నాకు రావాలి.
బయట నిన్ను ఫాలో అయ్యేవాళ్ళు డెలివరీ బాయ్స్ బావా. ఫాలోయింగ్ అంటే యూట్యూబ్లో 2 వ్యూస్, అది కూడా ఒకటి మీ నాన్నది, రెండోది నాది. నువ్వు నన్ను బలవంతం పెడితే సబ్స్క్రైబ్ చెయ్యాల్సి వచ్చింది. నా కర్మ. ఏముంది దానిలో, ఉత్తి డొల్లా.
నువ్వు నన్ను చూసి నవ్వుకుంటావు కదా, కానీ ఒక రోజు వస్తుంది, నువ్వు వాడే వాటర్ బాటిల్ మీద, టిఫిన్ బాక్స్ మీద, బట్టల మీద, ఏకంగా గోడల మీద కూడా నా ఫోటో ఉంటుంది. అప్పుడు నువ్వే ఒక్కసారి ఆశ్చర్యంగా అంటావు, అబ్బా మా బావ కెరీర్ అంత బాగుంది అని అందరికీ మా బావని చెప్పుకుంటావు.
ఓ బావా, నీ ఫోటో బట్టల మీద వస్తే ఆ బట్టల్ని ఎవ్వరికి చూపించకుండా దాచేసి బర్త్డే గిఫ్ట్గా రవి అంకుల్కి ఇచ్చేస్తా.
సరే చూద్దాం, ట్రై చేయి.
ఆ.
మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని గట్టిగా కొట్టండి.